అమరావతి అంశంలో అండి వాసుదేవన్ గారు, ఇప్పుడు అమరావతి పునర్నిర్మాణం ప్రారంభం కాబోతుంది. ఆల్రెడీ మనకి ఒక నలభై వేల కోట్ల వరకు వివిధ అంతర్జాతీయ బ్యాంకుల నుంచి కూడా రుణాలు వచ్చాయి. ఈ ఈ నెల ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రాబోతున్నారని చెప్పేసి మనకు మన సమాచారం. ఆ పునర్నిర్మాణ శంకుస్థాపనలు మొదలవుతుంది. ఆల్రెడీ ఒక దశాబ్ద కాలంగా అమరావతి మీద మనం ఆ యొక్క సేకరణ, ల్యాండ్ పూలింగ్ అని కావచ్చు, రకరకాల అంశాల మీద యాభై వేలు పైకి యాభై రెండు వేలు అనుకుంటే సబ్జెక్టు కరెక్షన్, ముప్పై మూడు వేలు ఏమో రైతుల దగ్గర తీసుకున్నాం, మిగతాది ప్రభుత్వ భూమి ఉంది. సో ఆ రైతులకి రైతులకి కూడా మనం డెవలప్డ్ ప్లాట్స్ ఇంకా ఇవ్వలేదు ఇప్పటి వరకు. సో వాళ్ళకి డెవలప్డ్ ప్లాట్స్ ఇంకా ఇవ్వాల్సిన అవసరం ఉంది. అక్కడ ఇంకా మౌలిక వసతులు గత దశాబ్ద కాలం అయిపోతున్నా అక్కడ మౌలిక వసతులు కల్పన ఇంకా జరగలేదు. సో మా ప్రభుత్వం ముందు ముందున్నటువంటి లక్ష్యం రెండు వేల ఇరవై తొమ్మిదికి ఎన్నికలు వెళ్ళేలోపు తప్పనిసరిగా ఏదైతే మౌలిక వసతుల కల్పన, రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, పార్కులు కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, ఇటువంటి వ్యవస్థ ఆల్రెడీ ఒక ప్లాన్ రూపకల్పన జరిగిపోయింది. దానికి టెండర్లు కూడా పిలిచారు. ఆ టెండర్ల వర్క్ కూడా శాంక్షన్ కూడా కొంత అయింది, కొంత జరగవలసి ఉంది. ఈ నెల పనులు కూడా మొదలైపోతాయి. శరవేగంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల లోపు ఆ పని పూర్తి చేసుకోవాలి. దాంతో పాటు అమరావతిలో కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి అలాగే రాష్ట్ర ప్రభుత్వం సంబంధించినటువంటి వివిధ సంస్థల యొక్క భవన నిర్మాణాలు కూడా పూర్తి చేసుకోవాలి. అలాగే శాసనసభ, శాసనసభ్యులు యొక్క నివాసాలు, అలాగే కొత్త అసెంబ్లీ, ఈ ఈ యొక్క రూపకల్పన చేసుకునే పనిలో ఉన్నాం. సో దీన్ని దీన్ని ముందుకు తీసుకువెళ్ళి సాకారం చేసుకోవాలి. ఇంకా ఫర్దర్ డెవలప్మెంట్ ఐదేళ్ళు అమరావతి నిర్మాణం పూర్తిగా పూర్తిగా అయిపోదండి, ఇంకా సమయం పడుతుంది, ఒక పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు టైం పడుతుంది. It's continuous process, ఈ రోజుకి ఈ రోజు అయిపోయేది కాదు. అయితే ప్రభుత్వాలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు దాని మూడు రాజధానులని అమరావతిని గత ఐదేళ్లుగా నిర్లక్ష్యం చేశారు. ఆ నిర్లక్ష్యం కారణంగా మనం కొంత వాల్యుబుల్ సమయాన్ని కూడా కోల్పోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే దాని శ్మశానం అని చెప్పేసి పక్కన పెట్టారు, ఏ రకమైన నిర్మాణం చేస్తానని చెప్పి నిర్మాణం చేయలేదు. So valuable five years time, అంతకు ముందు వరల్డ్ బ్యాంక్ నిధులు ఇస్తా అన్నారు, ఇచ్చిన శాంక్షన్ నిధులు కూడా ఆయన వద్దన్నారు. సో ఇప్పుడు ఉన్నటువంటి పొజిషన్ అది, మేము తీసుకెళ్లే ఆలోచన విధానం అది. అయితే మీరు ప్రతిపాదిస్తుంది, మీ మీ దృష్టికి వచ్చింది ఇంకా ఫర్దర్ గా భూ భూసేకరణ చేస్తారన్నారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా చెప్పింది ఆ ring road, outer ring road ఏదైతే ముప్పై వేల కోట్లు నలభై వేల కోట్లు ఎంతైనా సరే కేంద్ర ప్రభుత్వం భూసేకరణ నిర్మాణమే కేంద్ర ప్రభుత్వం చేస్తానని. సో ఆ పనిలో కేంద్ర ప్రభుత్వం కూడా ఉంది. అలాగే విజయవాడకు సంబంధించినట్టు అవుటర్ రింగ్ రోడ్ గురజాల ఈ పిన్నమనేని పాలిక్లినిక్ నుంచి ఆ గొల్లపూడి నుంచి కృష్ణానది మీద కూడా అవుటర్ రింగ్ రోడ్ అది కూడా పూర్తి అయిపోతుంది. బహుశా ఈ నెల రెండు నెలల్లో అది కూడా ఓపెన్ అయిపోతుంది.
ఈ ముప్పై వేల ఎకరాలు అదనంగా ఎందుకు సార్ రవికిరణ్ గారు?
సో ఏదైతే మీరు అదే సార్ నేను అంటే ఏంటంటే ముప్పై వేల ఎకరాలు సేకరణ చేస్తామని చెప్పి ప్రభుత్వం ఎక్కడ చెప్పలేదు. కొన్ని వార్తాపత్రికలు వచ్చుంటే వచ్చుండొచ్చు. కాకపోతే నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం కూడా ఏంటంటే ఇప్పటికే యాభై ఐదు వేల ఎకరాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంది, దానికి న్యాయం చేయవలసిన అవసరం ఉంది. దాన్ని మౌలిక వసతుల కల్పన పదేళ్లుగా దాన్ని ఆ, సాగుతుంది. అలాగే రైతులకు కూడా ఇప్పటి వరకు మనం కాంపన్సేషన్ ఇస్తున్నాము. ఇంకా వాళ్ళకి ఇంకా డెవలప్డ్ ప్లాట్లు కూడా ఇవ్వలేదు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా మరో ముప్పై వేల ఎకరాలు తీసుకుని దాన్ని అభివృద్ధి చేస్తారని అని నేనైతే అనుకుంటాను. ఎందుకంటే ఆల్రెడీ ఒక ప్రణాళిక రూపొందించుకున్నాం, ఒక విధానం ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ముందు కూడా ప్రజల ముందు కూడా పెట్టారు. నారాయణ గారు కూడా ఒకటి పది సార్లు phase one, phase two, phase three టెండర్లు వ్యవహారం, ఏ ఏ మూడు నాలుగు రిజర్వాయర్లు, ఏ అయితే కాలువల అభివృద్ధులు ఇవన్నీ మొత్తం ప్రణాళిక ఇచ్చారు. ప్రణాళిక ఇచ్చేసి ముందుకెళ్తున్న తరుణంలో మరో ముప్పై వేల ఎకరాలు సేకరిస్తారు అని చెప్పి అయితే నేనైతే అనుకోను. అమరావతి రాజధాని కూడా మాటి మాటి మార్చకుండా కూడా మా ప్రభుత్వం ఇప్పుడు పార్లమెంట్ లో కూడా చట్టం చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే మళ్ళీ ఇంకో ఎప్పుడో పదిహేను ఏళ్ళకి ఇరవై ఏళ్ళకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం లాంటి వాళ్ళు మళ్ళీ అధికారంలోకి వచ్చి మళ్ళీ నేను రాజధాని మారుస్తానంటే మళ్ళీ అదో సమస్య వస్తుంది. అందుకనే ఈ ఈ మూడు నాలుగు సంవత్సరాల్లో కూడా మనం కూడా చట్టం చేసి కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్ర ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కాబట్టి ఆ యొక్క రాజధాని మాటి మాటికి మార్చనివ్వకుండా చేసే పని కూడా మనం చేయవలసిన అవసరం ఉంది.